ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలకు ప్రభైన యేసుక్రీస్తు నామములో మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు యెషయా గ్రంథము 49వ అధ్యాయము 14, 15, 16 వచనాలు మనం చూసినప్పుడు, అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏం చెబుతూ ఉందంటే, ఈనాడు అనేక మంది జనము సంఘములు ఏమనుకునుచున్నారంటే, మనకొచ్చినటువంటి కష్టములోను, బాధలో, ఇరుకులో, ఇబ్బందులలో వారు ఏమనుకుంటున్నారంటే, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, ప్రభువు నన్ను మర్చి ఉన్నాడని అనుకుంటూ ఉన్నారు. చాలామంది ఈనాడు అనేక మంది ఈ విధానములోనే ఆలోచన చేస్తూ ఉన్నారు. మనకొచ్చిన కష్టంలో, నష్టంలో అయ్యో ప్రభువు నన్ను విడిచిపెట్టాడు, ప్రభువు నన్ను మర్చిపోయాడు అనుకుంటున్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండునా, చంటి పిల్లను మరుచునా? అంటే ఒకవేళ వారైనా మరుచుదురేమో కానీ నేను నిన్ను మరువను అంటున్నాడు. ఈ మాట చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు, దేవుడు మనల్ని మర్చిపోయేవాడు కాదు. ఎందుకని కాదు అంటే, ప్రతి వ్యక్తిని కూడా ఆయన ఏం చేశాడంటే తన అరచేతులతో చెక్కుకున్నాడు. ప్రతి మనిషిని రూపింప చేశాడు. ప్రత్యేకమైనటువంటి దృష్టితో ప్రత్యేకముగా ప్రతి ఒక్కరిని కూడా తన చేతులతో చెక్కాడు. చిన్న పెద్ద అంటే ధనిక ఏ తేడా లేకుండా దేవుడు ఏం చేశాడంటే ప్రతి ఒక్కరిని కూడా తన అరచేతులతో చెక్కుకొని ఆయన రూపింప చేశాడు. ఆయన మనందరినీ కూడా చెక్కాడు. ప్రత్యేకమైనటువంటి దృష్టితో ఆయన మనల్ని చూశాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము కూడా ఏం చేయాలంటే దేవుని వాక్యమును నమ్మాలి. దేవుని వాక్య ప్రకారంగా మనం జీవించాలి. ఎందుకంటే దేవుడు మర్చిపోయేవాడు కాదు. ఆయన ఎన్నటికీ నిన్ను విడువడు. ఎందుకంటే నిన్ను విడువను ఎడబాయను అని దేవుడు తన వాక్యము ద్వారా చెప్పాడు. అయితే ఆయన చేతులతో చెక్కుకొని నిన్ను రూపించి ప్రత్యేకముగా నేను కని ఉన్నాను అని ఆయన చెబుతూ ఉన్నాడు. దేవునికి.